Hi friends, welcome to Neelu's channel. ఈరోజు మనం పన్నీర్ భుర్జి రెసిపీ తెలుసుకుందామండి. ముందుగా పాన్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. దానిలోనే కొంచెం జీలకర్ర, ఒక 2 ఆనియన్స్ చిన్నగా చాప్ చేసుకుని వేసుకున్నాను. ఇది కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం 2 టమాటాలు చిన్న చిన్నగా చాప్ చేసుకుని అది కూడా వేసుకున్నానండి. ఒకసారి టోటల్గా మెత్తబడేంత వరకు ముక్కలు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి మీరు. దానిలోనే ఒక అర టీ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక చిటికెడు పసుపు వేసుకుని ముక్కలకు పట్టేంత వరకు కూడా బాగా ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత దీనిలోనే ఒక స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నా నేను. ధనియాల పౌడర్ వేసుకుని దానిలోనే కొంచెం అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ అన్ని సపరేట్ సపరేట్గా పొడి చేసి వేసుకున్నాను, ధనియాలు జీలకర్ర. దానిలోనే కొంచెం కసూరి మెతి వేసుకున్నాను. ఒకసారి టోటల్గా మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుని ఒక చిన్న గ్లాసు వాటర్ పోసానండి. ఈ రెసిపీ మీకు సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇది కొంచెం బాగా ఉడికిన తర్వాత దానిలో కొంచెం నేను కరివేపాకు వేసాను. పన్నీర్ని తురిమేసి దీనిలో వేసేస్తున్నా. నేను ఒక 50 గ్రామ్స్ పన్నీర్ తురిమానండి, జస్ట్ అంతే. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అయిపోద్దండి కర్రీ. ఫాస్ట్గా చేసుకోవాలన్నా అయిపోతుంది. పరోటాలోకైనా, రోటీలోకైనా, మీకు నాన్స్లోకైనా, కర్రీలోకైనా చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. సింపుల్గా రెడీ అయిపోయింది. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.